అందరికీ నమస్సుమాంజలు. స్తోత్ర కథనం ఛానల్కు స్వాగతము. శ్రీ గాయత్రీదేవి వేదమాత, వేదాలకు తల్లి. మాతను సావిత్రీదేవిగా కూడా పరిగణిస్తారు. పార్వతీదేవిగా శక్తి రూపంగా ఉన్న గాయత్రీదేవి ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ అను ఐదు తలలు కలిగి పది కన్నులు కలిగి పది చేతులతో ఉంటారు. పది కనులతో ఎనిమిది దిక్కులను, భూమిని, ఆకాశాన్ని పర్యవేక్షిస్తూ త్రిమూర్తుల ఆయుధాలను పది చేతులలో ధరించి హంసవాహనంపై వరదముద్రతో ఉంటారు. శ్రీ గాయత్రీదేవి మంత్రము సాధనకు చాలా శక్తివంతమైనది. గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరములతో కూడి ఉంటుంది. ఈ ఇరవై నాలుగు బీజాక్షరాలు ఇరవై నాలుగు ఛందస్సులను, వైదిక దేవతలను కలిగి ఉంటాయి. ఇరవై నాలుగు శక్తులు ఇరవై నాలుగు తత్వాలను కలిగి ఉంటాయి. ఆది పరాశక్తి అయిన శ్రీ గాయత్రీ మాతను అష్టోత్తర శతనామావళితో పూజించి మాత ఆశీర్వాదం కొల్లలుగా పొందుదాము. శ్రీ గాయత్రీ మాతాయై నమః. శ్రీ గాయత్రి అష్టోత్తర శతనామావళి. ఓం తరుణాదిత్య సంకాసాయై నమః. ఓం సహస్రనయనోజ్వలాయై నమః. ఓం విచిత్రమాల్యాభరణాయై నమః. ఓం తుహినాచలవాసిన్యై నమః. ఓం వరదాభయహస్తాబ్జాయై నమః. ఓం రేవాతీరనివాసిన్యై నమః. ఓం ప్రణిత్యయ విశేషజ్ఞాయై నమః. ఓం యంత్రాకృత విరాజితాయై నమః. ఓం భద్రపాదప్రియాయై నమః. ఓం గోవిందపదగామిన్యై నమః. ఓం దేవర్షిగణ సంస్తుత్యాయై నమః. ఓం వనమాలా విభూషితాయై నమః. ఓం స్యందనోత్తమ సంస్థానాయై నమః. ఓం ధీరజీమూతనిస్వనాయై నమః.
ఓం మత్తమాతంగగమనాయై నమః. ఓం హిరణ్యకమలాసనాయై నమః. ఓం దీనజనోద్ధారనిరతాయై నమః. ఓం యోగిన్యై నమః. ఓం యోగధారిణ్యై నమః. ఓం నటనాట్యైకనిరతాయై నమః. ఓం ప్రణవాధ్యక్షరాత్మికాయై నమః. ఓం ఘోరాచారక్రియాసక్తాయై నమః. ఓం దారిద్ర్యచ్ఛేదకారిణ్యై నమః. ఓం యాదవేంద్రకులోద్భూతాయై నమః. ఓం తురీయపథగామిన్యై నమః. ఓం గాయత్ర్యై నమః. ఓం గోమత్యై నమః. ఓం గంగాయై నమః. ఓం గౌతమ్యై నమః. ఓం గరుడాసనాయై నమః. ఓం గేయగానప్రియాయై నమః. ఓం గౌర్యై నమః. ఓం గోవిందపరిపూజితాయై నమః. ఓం గాంధర్వనగరాకారాయై నమః. ఓం గౌరవర్ణాయై నమః. ఓం గణేశ్వర్యై నమః. ఓం గుణాశ్రయాయై నమః. ఓం గుణవత్యై నమః. ఓం గుహ్యకాయై నమః. ఓం గణపూజితాయై నమః. ఓం గుణత్రయసమాయుక్తాయై నమః. ఓం గుణత్రయవివర్జితాయై నమః. ఓం గుహావాసాయై నమః. ఓం గుణాధారాయై నమః. ఓం గుహ్యాయై నమః. ఓం గంధర్వరూపిణ్యై నమః. ఓం గార్గ్యప్రియాయై నమః. ఓం గురుపదాయై నమః. ఓం గుహ్యలింగాంగధారిణ్యై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సూర్యతనయాయై నమః. ఓం సుషుమ్నానాడిభేదిన్యై నమః. ఓం సుప్రకాశాయై నమః. ఓం సుఖాసీనాయై నమః. ఓం సువ్రతాయై నమః. ఓం సురపూజితాయై నమః. ఓం సుషుప్తవ్యస్తాయై నమః. ఓం సుదత్యై నమః. ఓం సుందర్యై నమః. ఓం సాగరాంబరాయై నమః. ఓం సుధాంసుబింబవదనాయై నమః. ఓం సుస్తన్యై నమః. ఓం సువిలోచనాయై నమః. ఓం సీతాయై నమః. ఓం సర్వాశ్రయాయై నమః. ఓం సంధ్యాయై నమః. ఓం సుఫలాయై నమః. ఓం సుఖదాయిన్యై నమః. ఓం సుభ్రువే నమః. ఓం సునాసాయై నమః. ఓం శుశ్రోణ్యై నమః. ఓం సంసారార్ణవతారిణ్యై నమః. ఓం సామగానప్రియాయై నమః. ఓం సాధ్వై నమః. ఓం సర్వాభరణపూజితాయై నమః. ఓం వైష్ణవ్యై నమః.
ఓం విమలాకారాయై నమః. ఓం మహేంద్రై నమః. ఓం మంత్రరూపిణ్యై నమః. ఓం మాతృరూపిణ్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాసిద్ధ్యై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మోహిన్యై నమః. ఓం మధుసూదనచోదితాయై నమః. ఓం మీనాక్ష్యై నమః. ఓం మధురావాసాయై నమః. ఓం నగేంద్రతనయాయై నమః. ఓం ఉమాయై నమః. ఓం త్రివిక్రమపదాక్రాంతాయై నమః. ఓం త్రిస్వరాయై నమః. ఓం త్రిలోచనాయై నమః. ఓం సూర్యమండలమధ్యస్థాయై నమః. ఓం చంద్రమండలసంస్థితాయై నమః. ఓం వహ్నిమండలమధ్యస్థాయై నమః. ఓం వాయుమండలసంస్థితాయై నమః. ఓం వ్యోమమండలమధ్యస్థాయై నమః. ఓం చక్రిణ్యై నమః. ఓం చక్రరూపిణ్యై నమః. ఓం కాలచక్రవితానస్థాయై నమః. ఓం చంద్రమండలదర్పణాయై నమః. ఓం జ్యోత్స్నాతపానులిప్తాంగ్యై నమః. ఓం మహామారుతవీజితాయై నమః. ఓం ధేనవే నమః. ఓం పాపఘ్నై నమః. ఓం పరమేశ్వర్యై నమః. ఇతి శ్రీ గాయత్రీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.